మరి అలానే ఈ టెన్త్ క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో కూడా ఇప్పటికే స్టాల్స్ అన్నీ బుక్ చేసుకుని మేము రేపు దీన్ని ఇనాగ్రేట్ చేసి ఈ మూడు రోజులు గర్వంగా నిర్వహించడానికని అన్నీ ప్లాన్ చేసుకుని ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ప్రాస్పెక్టివ్ బయ్యర్స్ ఉంటారో విశాఖపట్నంలో కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు జిల్లాల ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రాస్పెక్టివ్ పర్చేజర్స్ ప్రాపర్టీస్ని వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, ఏ యొక్క ప్రీమియం ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఎక్కడ అఫోర్డబుల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ప్రజలందరికీ అందుబాటులో ఉంచడం ద్వారా మనం ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని చేయాలనే సంకల్పంతో నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోలో కూడా ఈ సంబంధించి అన్నీ కూడా మా యొక్క అశోక్ కుమార్ గారు, ప్రెసిడెంట్ గారు ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, మైక్లో వద్దండి, డైరెక్ట్ మాట్లాడండి.
రీసౌండ్ వచ్చేస్తుంది.
మైక్.